NTPC ప్రభావిత ప్రాంతం మల్యాలపల్లి రైతుల సమస్యలపై ఇతర సమస్యల పరిష్కారం కోసం NTPC CSR DGM శామ్యెల్ ప్రశాంత్ కి వినతి పత్రం ఇచ్చిన ఇరవైవ డివిజన్ కార్పొరేటర్ కన్నూరి సతీష్ కుమార్ రైతులు. ఈ సందర్భంగా కన్నూరి సతీష్ కుమార్ మాట్లాడుతూ మల్యాలపల్లి సమస్యలపై మాట్లాడాలని అనగానే NTPC HR CSR వారు సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ సమావేశంలో గత సంవత్సరం అధిక వర్షాల వల్ల మత్తడి తెగిపోయిందని, అట్టి మత్తడి శాశ్వత నిర్మాణం చేపట్టాలని, తద్వారా మల్యాలపల్లి రైతులను ఆదుకోవాలని కోరామని, తాత్కాలికంగా మత్తడి నిర్మాణం చేసి త్వరలో శాశ్వత నిర్మాణం చేపడతామని ఎన్టీపీసీ సిఎస్ఆర్ సానుకూలంగా స్పందించారన్నారు. అదేవిధంగా గతంలోనే జీరో పాయింట్ నుండి మల్యాలపల్లి రోడ్డు నిర్మాణం కోసం జిల్లా కలెక్టర్ ద్వారా కోరడం జరిగిన విషయం గుర్తు చేయగా రోడ్డు నిర్మాణం కోసం అనుమతి లభించిందని, త్వరలో రోడ్డు నిర్మాణం చేపడతామని అన్నారు. ఎస్సీ వాడకు మంచినీటి సరఫరా కోసం సోలార్ లైట్స్ ఏర్పాటు, విత్తనాల పంపిణీ లాంటి పలు సమస్యలపై సమావేశంలో చర్చించడమైంది. ఒక్కొక్కటిగా అన్ని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని NTPC HR CSR అధికారులు సానుకూలంగా స్పందించారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్టీపీసీ సిఎస్ఆర్ అధికారి వి యుగేందర్ రావు, రైతులు ఇత్తినేని రాము, దాముక వెంకట నరసయ్య, ముస్కె రాజయ్య, అంకిత సాయిలు, ఇత్తినేని బుచ్చయ్య, ఇత్తినేని నారాయణ, ముస్కి కనకరాజు, మహిళా రైతులు అల్లం సుజాత, అంకతి తిరుమలతో పాటు తదితరులు పాల్గొన్నారు.